రోడ్డు మీద వెళ్ళేటప్పుడు నిమ్మకాయలు, మిర్చి, పగలగొట్టిన కొబ్బరికాయలు కనిపిస్తాయి. అలాంటి వాటి దగ్గరకు కూడా వెళ్ళకూడదని చాలా మంది నమ్ముతారు. అవి మాత్రమే కాదు, ఇవి మీకు రోడ్డు మీద కనిపించినా వాటి జోలికి వెళ్ళకండి, చిక్కుల్లో పడతారు. కుంకుమ. సాధారణంగా చేతబడితో సంబంధం ఉన్న కొన్ని పద్ధతులలో కూడా కుంకుమ ఉపయోగిస్తారు. అందుకే మీకు రోడ్డు మీద కుంకుమ కనిపిస్తే దాన్ని తొక్కడం వంటివి చేయకూడదు. వాటిని తాకకుండా ఉండం మంచిది. కాల్చిన కొబ్బరికాయ. రోడ్డు మీద కాలిన కొబ్బరికాయ కనిపిస్తే దానికి దూరంగా వెళ్ళడం చేయాలి. ఏదైనా చెడును నివారించేందుకు లేదా చెడు శక్తులను తొలగించేందుకు ఇలా కొబ్బరికాయను కాలుస్తారు. అందుకే అటువంటిది మీకు కనిపిస్తే దాటడం, తొక్కడం వంటివి చేయకుండా దూరంగా ఉండండి. జుట్టు. మన జుట్టు ఎప్పుడూ ఇతరుల చేతికి వెళ్ళకూడదు. మీకు రోడ్డు మీద జుట్టు కనిపిస్తే దాన్ని దాటకుండా, తొక్కకుండా ఉండటం ఉత్తమం. లేదంటే వాటిని తొక్కడం వల్ల ఇబ్బందుల్లో పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. లవంగాలు, తమలపాకులు. తమలపాకులు తరచుగా దేవతలకు నైవేద్యంగా పెడతారు. ఇక లవంగాలను ఆధ్యాత్మిక ఆచారాలలో ఉపయోగిస్తారు. కానీ కొన్నిసార్లు ఇవి రెండూ కలిపి చేతబడి చేసేందుకు ఉపయోగిస్తారు. ఒకరి మీద చెడు ఉద్దేశం ఉన్న వ్యక్తులు వీటిని ఉపయోగించుకుంటారు. భయం కలిగించే బొమ్మలు. బొమ్మలను క్షుద్ర పూజలకు ఉపయోగిస్తూ వస్తున్నారు. ఎవరినైనా నియంత్రించేందుకు, హాని కలిగించేందుకు వీటిని ఉపయోగిస్తున్నారు. అందుకే గగుర్పాటు కలిగించే బొమ్మలకు పిన్నులు, సూదులు, ఇతర పదునైన వస్తువులు పెట్టినట్టు కనిపిస్తే వాటిని అసలు ముట్టుకోకండి. కొవ్వొత్తులు. కొవ్వొత్తులు కూడా చేతబడి, క్షుద్ర పూజలకు ఉపయోగిస్తారు. దుష్ట ఆత్మలకు అర్పణలుగా చూస్తారు. ఎర్రటి పొడి లేదా నల్ల బూడిదతో ఉన్న కొవ్వొత్తులను ముట్టుకోకండి.